విజయవాడ వరద ముంపు ప్రాంతాల్లో పర్యటించారు మంత్రి నారాయణ. ఫీల్డ్ విజిట్ లో స్థానికులతో మాట్లాడి భరోసా ఇస్తున్నారు నారాయణ. వరద ప్రాంతాల్లో 5-6 ఫుడ్ ప్యాకెట్లు తీసుకుంటున్నారని, ఇబ్బందులు లేకుండా అవసరానికి మించే ఆహారాన్ని సరఫరా చేస్తున్నామని చెబుతున్నారు ఆయన. ముఖ్యమంత్రి ఫుడ్ సప్లై పెంచమని చెప్పినట్లుగా కూడా TV9 తో చెప్పారు నారాయణ. బుడమేరు గట్లు పూర్తిగా బలోపేతం చేస్తున్నామన్నారు. బుడమేరులో భారీగా ఆక్రమణలు గుర్తించినట్లు చెప్పారు నారాయణ. టౌన్ ప్లానింగ్, ఇరిగేషన్ అధికారులతో మాట్లాడాక ఆక్రమణల తొలగింపుకు యాక్షన్ ప్లాన్ సిద్ధం చేస్తామన్నారు ఆయన. ఇంద్రనగర్ ఏరియాలో వరద సహాయక చర్యల్ని పరిశీలించిన మంత్రి నారాయణ TV9 తో ఎక్స్క్లూజివ్ గా మాట్లాడారు. మా కరెస్పాండెంట్ క్రాంతి ఆ డీటెయిల్స్ అందిస్తారు.
మంత్రి నారాయణ క్షేత్రస్థాయి పర్యటన చేస్తున్నారు. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు. సార్, ప్రజెంట్ పరిస్థితి ఎట్లా ఉంది?
మన ప్రజెంట్ పరిస్థితి కంట్రోల్కి వస్తూ ఉంది. మనం ఎక్కడైతే ఉన్నామో ఇప్పుడు ఈ ఇంద్రసింగ్ నగర్లో 1.5 ఫీట్ రాత్రికి ఇప్పుడు తగ్గిందన్నారు.
మీరు మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్మెంట్ చేద్దాం అనుకుంటున్నారా? కానీ మ్యూచువల్ ఫండ్స్ గురించి ఏమీ తెలియదా? ఏం కంగారు పడకండి, ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
అయితే ఫుడ్ మనం ఎంత పంపిస్తున్నా కొన్ని ఏరియాలు ఇంకా రాలేదంటున్నారు. అంటే డబ్బులు పంపిస్తున్నాం, అంటే 2 లక్షలు కావాల్సింటే 4 లక్షలు పంపిస్తున్నాం, 4 లక్షలు కావాల్సింటే 8 లక్షలు, 8 లక్షలు 16 లక్షలు. కానీ ఏందని యాక్చువల్గా ప్రత్యక్షంగా పరిశీలించాలని యాక్చువల్గా రాత్రి సింగ్నగర్కి వచ్చి చూశాను, ఇవాళ ఇంద్రనాయక్ నగర్కి వచ్చి చూశాను. ఇక్కడ ఏంటంటే కొంతమంది అంటే మరీ వాటర్ ఉండే ఏరియాలో ఒక్కొక్కరు వచ్చి 4 ప్యాకెట్లు, 2 ప్యాకెట్లు, 6 ప్యాకెట్లు ఎత్తపోతున్నారు. ఎందుకు ఎత్తకపోతున్నారంటే సార్ రేపు ఉదయం ఎట్టుంటుందో తెలీదు, ఇవాళ నైట్కి ఎట్టుంటుందో తెలీదు, కనీసం ప్యాకెట్లు ఎత్తుకోపోతే సేఫ్ సైడ్, మీరు వర్షాలు ఎక్కువ వచ్చి నీళ్ళు ఎక్కువ వచ్చి మీరు తేలేకపోయినా మేము సేఫ్ సైడ్ యాక్చువల్గా ఉంటామని చెప్తున్నారు. అయితే వాళ్ళ ఆలోచన కరెక్టే, తప్పులేదు. అందుకనే ఇప్పుడు ముఖ్యమంత్రి గారితో కూడా మాట్లాడిన విషయం, ముఖ్యమంత్రి గారు 4 రెట్లు ఫుడ్ సప్లై చేయండి, అక్కడ ఇబ్బంది ఏం లేదు, వేస్ట్ అయినా కొంత అన్నారు. ఈ రోజు నుంచి లంచ్ నుంచి ఈ 5 ఏరియాలో 4 రెట్లు అంటే 5,000 ప్యాకెట్లు కావాల్సింటే 20,000 ప్యాకెట్లు, 20,000 ప్యాకెట్లు కావాల్సింటే 80,000 ప్యాకెట్లు పంపించడం జరుగుతుంది.
సార్, 3 ప్రధాన గండ్లను యుద్ధ ప్రాతిపదికన పూడ్చారు. ఇంకా గండ్లు ఏమైనా ఉన్నాయా? డేంజర్ ఏమైనా ఉందా విజయవాడకి?
అంటే గండ్లన్నీ పూర్తి చేశారండి ఆ గండ్లు యాక్చువల్గా. అయితే దాన్ని ఇంకా స్ట్రెంథన్ చేయడానికి వాళ్ళు ఇంకా కంటిన్యూ చేస్తున్నారు. సీఎం గారు చెప్పారు, ఆ గండ్లు ఏదైతే వచ్చినాయో దాన్ని ఇంకా స్ట్రెంథన్ చేయండి, ఎంత హైట్ పోవాలో అంత హైట్ చేయండి, స్ట్రెంథన్ చేయమన్నారు. ఆ వర్క్ జరుగుతుంది
సార్, విజయవాడలో బుడమేరు ఈ స్థాయిలో వరదలు ముంచెత్తడానికి ఆక్రమణలు, ఈ ఆక్రమణల మీద ఎలాంటి యాక్షన్ తీసుకోబోతున్నారు?
ఖచ్చితంగానండి. ఇక్కడ యాక్చువల్గా ఇప్పుడు మనం ఇక్కడ చూస్తున్నాం, ఎక్కడైతే చూస్తున్నా అక్కడ బిల్డింగ్స్ ఆక్యుపై చేసి కట్టారు. ఖచ్చితంగా దాన్ని టౌన్ ప్లానింగ్ డిపార్ట్మెంట్తో యాక్చువల్గా ఇరిగేషన్లతో ఇద్దరితో మాట్లాడి దాని మీద ఒక యాక్షన్ చేస్తాం. సీఎం గారు చెప్పారు. అయితే ఇప్పుడు కాదు, ఇదంతా తగ్గి అందరూ నార్మల్ పరిస్థితికి వచ్చిన తర్వాత అర్బన్ ప్లానింగ్ సిస్టమ్ ప్రకారం దాని మీద వర్కౌట్ చేసి చేయటం జరుగుతుంది.
సార్, వాటర్కి సంబంధించి ఇష్యూ అవుతుంది, మొత్తం కంటామినేట్ అయిపోయింది. దీన్ని ఎట్లా ఎదుర్కొంటారు రాబోయే రోజుల్లో కానీ ఇప్పుడు కానీ?
అంటే 77 77 సెక్రటరేట్ ఏరియాలో యాక్చువల్గా వాటర్ ఫస్ట్ ఆపేసాము. వాటిలో ఆల్మోస్ట్ 64 వాటిలో ఇచ్చేసాం. ఇంక ఇవ్వాల్సింది ఒక 10, 12 వేల కనెక్షన్స్. యాక్చువల్గా 12,000 77,000 కనెక్షన్స్ ఇవ్వాల్సి ఉంటే ఈ 32 డివిజన్లలో ఇంకా నిన్న ఈవినింగ్ ఆగిపోయింది ఎంతంటే 12,000. అయితే అక్కడ వాటర్ ఉండటం వల్ల ఇవ్వలేదు మేమే, ఎందుకంటే అవి ఇస్తే ఈ వాటర్ కంటామినేషన్ అవుతుందని. ఎవరికైతే ఇప్పుడు ఇచ్చున్నామో వాళ్ళు ఇంకొక 5 రోజుల తర్వాత డ్రింకింగ్ వాడుకోవచ్చు. అప్పుడు దాకా టాయిలెట్స్కి బాత్రూమ్స్కి వాడుకోవచ్చు. ఇంకొక 5 రోజుల తర్వాత అటు డ్రింకింగ్ కూడా వాడుకోవచ్చు. అప్పుడు దాకా ఇలా ట్యాంకర్ల ద్వారా పంపించడం జరుగుతుంది. ఓకే, thank you.
సో ఇది Overall గా అయితే క్షేత్రస్థాయి పర్యటనతో పాటు ఇక్కడ ఉన్నటువంటి సమస్యలను అడిగి తెలుసుకుంటున్నారు. ఖచ్చితంగా వరదలు నిర్ధారణకి ఏదైతే ఆక్రమణలు ఉన్నాయో వాటిని కూల్చడం తప్పదని చెప్తున్నారు. త్వరలోనే వాటిపైన చర్యలు తీసుకుంటాం, యాక్షన్ ప్లాన్ అమలు చేస్తామని అయితే చెప్తున్నారు. కెమెరా పర్సన్ అంజీతో క్రాంతి, TV9 Vijayawada నుంచి.
అదిగో ఇదిగో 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 బ్రిడ్జ్, అదిగో బ్రిడ్జ్,
కెనాల్ ఇది సార్, ఈ బ్రిడ్జ్ ఉంది కదా, ఈ చెట్టు ఉంది కదా సార్, ఆ చెట్టు బార్డర్ అన్నమాట. ఇలా టర్న్ అవుద్ది ఇక్కడ నుంచి.
జడ్ ఇక్కడ జెడ్ షేప్ వచ్చింది, Z shape.
Z shape.
వరద ప్రభావిత ప్రాంతాల్లో నిన్న రాత్రి నుంచి కూడా నారాయణ పర్యటిస్తున్నారు. అందరికీ సరిపడా ఫుడ్ ప్యాకెట్స్ అందిస్తున్నప్పటికీ కూడా కొంతమంది తమ వరకు రావడం లేదు అని ఎందుకు చెబుతున్నారు అనే దానిపై ఆయన స్వయంగా పరిశీలించడానికి, పర్యవేక్షించడానికి నిన్న రాత్రి నుంచే సింగ్ నగర్లో ఆయన పర్యటిస్తూ ఉన్నారు.